ఈరోజు స్వర్గీయ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి జయంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఎలా చూస్తే పెద్దలు మన్మోహన్ సింగ్ గారు గవర్నర్గా, రిజర్వ్ బ్యాంకు గవర్నర్గా ఉన్నప్పుడు పెద్దలు స్వర్గీయ మాజీ ప్రధాని పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉండే అప్పుడు ఆర్థిక వ్యవస్థ పూర్తి శిథిలావస్థలో ఉండే, రూపాయి పతనమయ్యే పరిస్థితిలో ఉన్నప్పుడు ఇలా పెద్దలు పివి నరసింహారావు గారు మన్మోహన్ సింగ్ గారిని తీసుకొచ్చి కేంద్ర ఆర్థిక minister గా చేస్తే అప్పుడు భారతదేశం మెరుగుపడ్డది. ఇలా భారతీయ ప్రజలు ముందంజలో ఉన్నారు అని అంటే ఆయన తీసుకొచ్చిన సంస్కరణ ద్వారానే అనేది చెప్పక తప్పదు. ఎందుకు అనంటే ఆయన ఒక మేధావి, ఒక వ్యవస్థకు ఒక ఆర్థికంగా కానీ భారతదేశం కానీ ముందడుకు పోవాలి అనే ఉద్దేశంతో ఆయన తీసుకొచ్చి ఇలా మంత్రిగా చేయడం అనేది జరిగింది. తర్వాత పరిణామంలో ఇలా భారతదేశ ప్రధానిగా 10 సంవత్సరాలు ఆయన పరిపాలించిండు. 10 సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఇక్కడ స్వర్గీయ ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 32 ప్రాజెక్టులు కట్టిండు. ఆ ప్రాజెక్టులకు డబ్బు కూడా పెద్దలు మన్మోహన్ సింగ్ గారు ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకు అనంటే రైతాంగం కోసం ప్రతి విషయంలో కూడా ముందడుగేసి ఇలా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ సంస్కరణ ముందర ఉండి నిరుపేదలకు అండగా ఉండే విధంగా ఆయన తీర్చిదిద్దిన ఘనత ఇలా ఇంతకు ముందు కూడా ఎంతో మంది చెప్పడం జరిగింది. ప్రతి విషయంలో పేదలకు ఇండ్లు గాని, ఇలా ప్రతి విషయంలో కూడా ఆరోగ్యశ్రీ గాని, ఏ విషయంలో గాని ఇలా పెద్దలు వారి సంస్కరణతోనే ఇలా రాష్ట్రాలు అభివృద్ధి చెంది ఇలా ముందడుగు పోయినాయనంటే ఆయనను స్మరించుకోక తప్పదు. పివి మన్మోహన్ సింగ్ గారు ఇలా తప్పకుండా వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ముందుండి పనిచేయాల్సిన అవసరం ఉన్నది అని కూడా మనవి చేస్తాం.